ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇక నెక్స్ట్ డైమెన్షన్కి వెళ్తున్నారు మాస్టర్ గారు. ఏంటంటే సప్తర్షి మండలం రాశి చక్రంలోని ప్రతి రాశిలోనూ కొన్ని వందల సంవత్సరాలు ఉంటుంది. అది ఏ రాశిలో ఉంటుందో ఖచ్చితంగా లెక్క కట్టవచ్చు. కనుక శతాబ్దాలకు శతాబ్దాలుగా భూమి మీద ఉన్న మానవ మనస్తత్వానికి వారు పాలకులు. ఇది ఎలాగైతే సూర్యుడు ఒక్కొక్క రాశిలోనూ ఒక సంవత్సరం పాటు ఒక్కొక్క రాశిలో తిరుగుతూ ఉంటాడో, ప్రతి 12 రాశుల్లోనూ ఒక్కొక్క రాశిలో ఒక నెల ఉంటాడు సూర్యుడు. అంటే రాశి చక్రం మొత్తం తిరగడానికి ఆయనకి ఒక సంవత్సరం పడుతుంది. అట్లాగే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క టైం ఉంటుంది కదా, చెప్పుకున్నాం, చాలా మాటలు మనం చెప్పుకున్నాం. అట్లాగే సప్తర్షి మండలం కూడా దీని ఒక వలయం చెప్పుకున్నాం కదా. ఏ వలయం చెప్పుకున్నాం ఏం చెప్పుకున్నాం మనం? ఈ భూమధ్య రేఖ చుట్టూ ఒక వలయంలా రాశి చక్రం తిరుగుతూ ఉంటుంది, ఆ వలయంలోనే గ్రహాలు తిరుగుతూ ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఆ వలయాన్ని 27 పార్ట్స్గా డివైడ్ చేసేటటువంటి ఒక క్యాలిక్యులేషన్ ఉంది. అంటే 12గా ఒకటి, 27గా ఒకటి, ఇట్లాగా చాలా భాగాలుగా డివైడ్ చేస్తారు. అందులో కొన్నేమో ఆస్ట్రనామికల్గా పనిచేస్తాయి, కొన్నేమో ఆస్ట్రలాజికల్ ప్రిడిక్షన్స్ కోసం పనిచేస్తాయి, కొన్నేమో స్పిరిచువల్గా అర్థం చేసుకోవడం కోసం పనిచేస్తాయి. మనం ఉపయోగించే విధానాన్ని బట్టి ఉంటుంది. కానీ చాలా డివిజన్స్ ఉంటాయని చెప్పి మాస్టర్ గారు మనకి ముందు మా లెసన్స్లో మనకి చెప్పి ఉన్నారు. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే, సప్తర్షి మండలం రాశిచక్రంలోని ప్రతి రాశిలోనూ కొన్ని వందల సంవత్సరాలు ఉంటుంది. అది ఏ రాశిలో ఉంటుందో ఖచ్చితంగా లెక్క కట్టవచ్చు. శతాబ్దాలకు శతాబ్దాలుగా భూమి మీద ఉన్న మానవ మనస్తత్వానికి వారు పాలకులు. ఒక్కొక్క రాశిలో కొన్ని వందల సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఆ నక్షత్ర మండలాల తాలూకు ప్రభావం అనేది భూమి మీద ఉన్నటువంటి మనుషులపైన ఎట్లా పడుతుంది, వాళ్ళ మనస్తత్వాలను ఎలా ప్రభావం చేస్తుంది అనేటటువంటిది తెలుస్తుంది సుమా అని చెప్తున్నారు. ఇది నక్షత్ర మండలం అంటే కాన్స్టలేషన్స్ అని ఇంగ్లీష్లో అంటాం మనం. సప్తర్షి మండలం ఒకసారి రాశిచక్రం చుట్టూ పరిభ్రమించడానికి 2700 సంవత్సరాలు పడుతుందటండి. ఒక నక్షత్ర మండలం ఈ రాశిచక్రం చుట్టూరా తిరగడానికటండి 2700 years పడుతుందంట. అందువలన ఒక 7 సంవత్సరముల పిల్లవాడు ఒంటికాలు మీద 2700 సంవత్సరాలు కఠోరమైన దీక్షతో ప్రాయశ్చిత్తార్థమైన తపస్సు చేశాడని శాస్త్రాల్లో చెప్పారు. ఇది అంటే నక్షత్ర మండలం ఏదైతే ఉన్నదో, ఇది రాశిచక్రం చుట్టూరా సప్తఋషి మండలం ఏదైతే ఉన్నదో ఈ రాశిచక్రం చుట్టూరా తిరగడానికి 2700 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి పురాణాల్లో ఏం చెప్పారట అంటే, ఒక కుర్రవాడు 7 సంవత్సరాల పిల్లవాడు కూడా, ఈ సంవత్సరాలు కూడా 7 సంవత్సరాలు ఆయనకి, ఆయన ఒంటి కాలు మీద 2700 సంవత్సరాల కఠోరమైన తపస్సు చేశాటండి నేను శాస్త్రాలు చెప్పబడిందట. ఆ పిల్లవాడు ఒంటి కాలు మీద నిలబడి రెండవ కాలుని మొదటి కాలు మోకాలుపై పెట్టి తపస్సు చేశాడని శాస్త్రాలు ఆ పిల్లవాడు చేసిన తపో విధానంలో వివరించాయి. ఒక కాలు మీద నిలబడి రెండవ కాలుని మొదటి కాలు తాలూకు తొడపైన పెట్టి రెండు చేతులు పైకి పెట్టుకుని, ఈ తాడాసనం అనుకుంటాను పేరు, నేను ఆసనాల పేర్లు కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది మర్చిపోతున్నాను పేర్లన్నీ కూడా, తాడాసనం అనుకుంటా ఆ పేరు. అలాగ ఆయన 2700 years ఆయన తపస్సు చేశాటండి కుర్రవాడు. ఆ పిల్లవాని పేరే ధృవుడు. ఇది ఆ పిల్లవాని పేరే ధృవుడు అని చెప్పారు ఇక్కడ. అంటే ధ్రువము అనగా ఉత్తర ధ్రువము. ధ్రువుడు అనే పాత్ర మనకు భాగవతంలో ఉంటుంది చూసారా. మనకు వాళ్ళ నాన్నగారు ఉత్తాన పాత్ర, నేను పేర్లు మర్చిపోతున్నాను కానీ తప్పు చెప్తే మీరేమనుకోకండి, ఎందుకంటే నాకు పేర్లు గుర్తుపెట్టుకునేటటువంటి మెమరీ నెమ్మదిగా ఎందుకో పక్క వెళ్తుంది. సురుచి సునీతి అనుకుంటా వాళ్ళ ఇద్దరి భార్యల పేర్లు. తండ్రి పేరు ఉత్తానపాదుడు అనుకుంటాను, ధ్రువుడి తాలూకు పేరు. సునీతి మొదటి భార్య, సురుచి రెండవ భార్య అని అనుకుంటున్నాను కరెక్ట్గా. ఎప్పుడు చాలా సంవత్సరాల నుంచి చదివారు కదా అది. సో ధ్రువుడు మొదటి భార్య కొడుకు, రెండో భార్య కూడా కొడుకు ఉంటాడు. రెండో భార్య కొడుకు తండ్రి తాలూకు తొడ మీద కూర్చుంటే తండ్రి గారాబం చేస్తూ ఉంటే ఈ ధ్రువుడు కూడా చిన్నపిల్లవాడు, వీడు కూడా వెళ్ళి తండ్రి తాలూకు తొడ మీద కూర్చుందాం అనుకుంటున్నప్పుడు రెండో భార్య ఆ ధ్రువుడిని పక్కకు లాగి, నీకు మీ తండ్రి తొడ మీద కూర్చున్న అదృష్టం ఉంటే నువ్వు నా కడుపునే పుట్టి ఉండేవాడు కదా, సో అలాంటి అదృష్టం కలగాలని పోయి ఆ భగవంతుడిని నారాయణుని కోరుకో అని చెప్పి తిడుతూ పరుషంగా మాట్లాడుతుంది. మాట్లాడితే అప్పుడు వెళ్ళి తన తల్లికి ధ్రువుడు చెప్తాడు, ఇలా నన్ను పినతల్లి ఇలా నన్ను అంది అంటే ఏమంది అంటే, వచ్చే జన్మలో అయినా నీ తండ్రి తొడ మీద కూర్చునేటటువంటి భాగ్యం కలగాలంటే పోయే నారాయణును భగవంతుడిని ప్రార్థించుకోపో అని చెప్పిందంటే తల్లి చెప్తుంది, మంచి సలహా ఇచ్చింది కదా ఆ పని చేసుకోపో అని చెప్తుంది. పినతల్లి కోపంతో చెప్పినా కూడా నీకు మంచి సలహా ఇచ్చింది వెళ్ళి చేసుకో అని చెప్తుంది.
ఆ చిన్న వయసులో నారాయణుని భగవంతుని వెతుక్కుంటూ ధ్రువుడు అరణ్యాల్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి చాలా బాధలు పడతాడు, చిన్నపిల్లవాడు అతను. అప్పుడు అతను నారద మహర్షికి కనిపించి నారాయణ మంత్రాన్ని ఉపదేశం చేసిన తర్వాత ఎప్పటికో ధ్రువుడికి నారాయణ దర్శనం అవుతుంది. ఇదంతా కథ. కానీ ఈ కథ ధ్రువుడు ఉన్నాడు, ఆయన సాధన చేసుకున్నాడు, అవన్నీ కరెక్టే. కానీ దానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఏర్పాటు చేశారు ఋషులు. అంటే ధ్రువ నక్షత్రాన్ని పోల్స్టార్ అంటాం కదా మనం, ఆ ధ్రువ నక్షత్రాన్ని ధ్రువుడిని కొరలేట్ చేసుకుంటూ ఆ కథని ఈ ధ్రువుడి మీద సూపరింపోజ్ చేసి చెప్పారు. అదే పురాణాల్లో ఉండేటువంటి దాన్ని అన్లాక్ చేసుకోవడం అనేది మన చేత కావాలి. అదే నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా. అలా అన్లాక్ చేసినటువంటిది మేడం బ్లావట్స్కీ స్టార్ట్ చేస్తే దాని ఆ విశ్వరూపం మాస్టర్ మనకు చూపించారు. ఎన్ని అంతరార్థాలు భాగవతం చదువుకోండి, మీకు ఎన్ని అంతరార్థాలు భాగవతంలో ఉంటాయి, చాలా అంతరార్థాలు భాగవతంలో ఉంటాయి. చెప్పి ధ్రువం అనగా ఉత్తర ధ్రువము కనుక ఉత్తర ధ్రువాన్ని ఒంటికాల మీద నిల్చుని ఉన్న పిల్లవానితో పోల్చారు. ఒంటికాల మీద ఉన్న పిల్లవాడిని దేంతో పోల్చారు? ఉత్తర ధ్రువంతో పోల్చారట. అదే భూమి తాలూకు అక్షం, యాక్సిస్ అనమాట. అదే భూమి తాలూకు యాక్సిస్. అది నిలబడి ఉన్న పిల్లవాడు భగవంతుడిని భూమి మీద ఉన్న జీవులుగా ధ్యానం చేశాడు. ఒంటికాల మీద నిలబడిన పిల్లవాడు ఏం చేశాడట? భగవంతుణ్ణి భూమి మీద ఉన్న జీవులుగా ధ్యానం చేశాడు. ఆయన ఒక ఇంటికాల మీద నిలబడి, యాక్సిస్ నిలబడి, అయినా అక్షరాలు నిలబడి భూమి మీద ఉన్న జీవులందరూ కూడా భగవత్ రూపాలుగా ధ్యానం చేసేట. దాని అర్థం భూమి తన అక్షములో యాక్సిస్ తిరగటం వలన భూమి మీద అన్ని రకాల జీవులు ఉద్భవిస్తాయి. అలా ఉద్భవించిన జీవులందరిలోనూ భగవంతుని సాన్నిధ్యం ఉంటుంది. ఇది రెండవ విశ్వకక్షకు, సెకండ్ కాస్మిక్ ప్లేన్ సంబంధించిన అన్యార్థ ప్రతిపాదకమైన కథ. అందువల్ల పిల్లవాడు 2700 సంవత్సరాలు తపస్సు చేశాడని చెప్పబడింది. ఇది ఎంత అంతరార్థం చూడండి. ఈ పిల్లవాడు ఒంటి కాలం నిలబడి యాక్సిస్ మీద నిలబడడం అనేది భూమి తన యాక్సిస్ మీద అలా దాన్ని తిరుగుతూ ఉంటుంది కాబట్టి, ఆ తిరుగుతూ ఉన్నందువల్ల జీవుల తాలూకు ఉద్భవం అనేది జరుగుతుంది కాబట్టి, ఆ జీవులందరూ కూడా భూమిని అంటిపెట్టుకునే ఉంటారు కాబట్టి ధ్రువుడు ఏం చేశాట అంటే ఈ జీవుల రూపాలుగా భగవంతుడే ఇన్ని రూపాలుగా దిగి వచ్చాడు సుమా అని ధ్యానం చేశాడంటే అర్థం ఏంటి అంటే, భూమి తన చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు అక్కడ ఏర్పాటయ్యేటటువంటి ఆ మ్యాగ్నెటిక్, ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఫోర్సెస్ కానీ, ఆకర్షణ శక్తి కానీ, మరొకటి కానీ మరొకటి కానీ, దాంట్లోంచి ప్రాణశక్తి కానీ, దాంట్లోంచి ఉన్నటువంటి ఉద్భవించే జీవులు కానీ, అందులోంచి అన్ని జీవులు పుట్టి అట్లాగే అందులోనే తిరుగుతూ ఉంటారు కాబట్టి అవన్నీ భగవత్ స్వరూపంగా ధ్యానం చేశాడు సుమా అని మాస్టర్ గారు ఇక్కడ సాంకేతికంగా చెప్పారు.
దీనికి ముందు నేను ఒక ధ్యానం కూడా నేను మీకు చెప్పాను, మీకు గుర్తుందో లేదో. ఉత్తర ధ్రువాన్ని ఈ శిఖ, ఇది శిఖ కాదు, ఇది ఈ సహస్రాల భాగాన్ని ఉత్తర ధ్రువంగాను, తర్వాత ఏమో మూలాధారం దాని ద్వారా దక్షిణ ధ్రువంగాను, తర్వాత వెన్నుముక అంతా యాక్సిస్ గాను ఒక ధ్యానం అని చెప్పుకున్నాం. ఆ ధ్యానం చెప్పుకున్నప్పుడు మనం అందులో ధ్యానంలో ఆ ప్రక్రియలో కొన్ని డీటెయిల్స్ మనం చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాం? ఎవరికైతే ధ్యానం అనేది ట్యూన్ అవుతుందో, ఈ యాక్సిస్ అనేటటువంటిది భూగోళం అనుకో, ఇది మన శరీరం అంతా భూగోళం అనుకున్నప్పుడు ఈ భూగోళం పైన ఉత్తర ధ్రువం, కిందన దక్షిణ ధ్రువం, మధ్యలో యాక్సిస్ ఉన్నప్పుడు అట్లాగా తిరుగుతూ ఉంటున్నప్పుడు ఎవరికైనా కానీ ట్యూన్ అయితే ఈ ధ్యానం ట్యూన్ అయితే ఏం జరుగుతుందంటే భూగోళం మీద ఏ ఖండంలో కానీ, ఏ సముద్రంలో కానీ, లేదా ఏ దేశంలో కానీ ఎక్కడ ఏ రకమైనటువంటి కొన్ని చేర్పులు మార్పులు జరుగుతున్నా కూడా అట్లాంటి ఆ ధ్యానం ట్యూన్ అయినటువంటి వాళ్ళ తాలూకులో ఆ స్పందనలు వాళ్ళకి తెలుస్తుంటాయి సుమా అని పెద్దలు మనకు చెప్తారు. అదొక్కటే కాదు, చాలా ఉంటాయి. ఆ రకమైన ధ్యాన స్థితిని చేరుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తనలో జీపీఎస్ లాగా లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ అని ఏర్పాటు చేసుకుని జీపీఎస్ లాగా వాళ్ళ జీపీఎస్ లాగా వాళ్ళ తాలూకు చైతన్యం ప్రజ్ఞ మారిన తర్వాత ఏ ఖండం మీద వాళ్ళు ఏ రకమైనటువంటి ఒక మార్పు కోరుకున్నారో, లేదా ఏ ఖండానికి ఆ ఒక రకమైనటువంటి ఆ ప్రసరణ చేయాలనుకుంటున్నారో వాళ్ళు లొకేట్ చేసుకుని ఆ ఖండం మీద, ఆ దేశం మీద, ఆ ప్రాంతం మీద కూడా వాళ్ళు వాళ్ళ సంకల్పాలతో వాళ్ళు పనిచేయగలుగుతారు. హిమాలయాల్లో ఎక్కడో కూర్చున్న ఋషులు ప్రపంచం మొత్తం మీద ఉన్నటువంటి మానవ జాతి పరిణామాన్ని ఎలా నడిపిస్తారు? లేకపోతే వాళ్ళు ప్రతి దేశానికి ప్రతి ఇంటికి పోయి మళ్ళాగా టీచింగ్స్ ఇవ్వలేరు కదా వాళ్ళు. అట్లాంటివి ఆ ధ్యానాల్లో చాలా చాలా గొప్ప గొప్ప సాంకేతికమైనటువంటి ఎక్స్ప్లెనేషన్ ధ్యానాలు అది ఇక్కడ చెప్పారు. తర్వాత ఇక ఇది అయిపోయిన తర్వాత ఇంకొక 2 లెసన్స్ ఉన్నాయి, అవి మనం వచ్చే దాంట్లో మనం చెప్పుకుందాం. మనం దాంతో ఈ రెండవ సెకండ్ లెవెల్ మనకు పూర్తవుతుంది. నెక్స్ట్ దాంట్లో అది మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.